నక్కలగుట్టల జీవో నంబర్ 30 ప్రకారం నివాస స్థలాల హక్కులు వెంటనే.
మనకు ఏ రకమైన సర్టిఫికేట్ కావాలన్నా కానీ తహసీల్దార్ ఆఫీస్కు పోవాల్సిందే. ఇప్పుడైతే స్కూళ్ళు స్టార్ట్ అవుతున్నాయి, ఇక చాలా సర్టిఫికేట్లు అవసరమవుతాయి పోరగాళ్లకు. ఇక గంతేకాదు, ఊర్లో కూడా భూమి సర్టిఫికేట్లు, ఇండ్ల సర్టిఫికేట్లు అన్నిటికి కూడా గా తహసీల్దార్ ఆఫీసులనే పని అవుతుంది. సరే, సర్టిఫికేట్ మీద సంతకం కోసం అని ఆఫీస్కి పోతే గాడ విఆర్ఓ లేడనుకోర్రి, గప్పుడు ఏం చేయాలి ఇక? ఇగో అందుకే గీ అన్నోళ్ళు గిట్లా ధర్నా చేస్తున్నారు గీడ చూడు రూపారి.
స్థలాల హక్కులు వెంటనే. నక్కలగుట్టల జీవో నంబర్ 30 ప్రకారం నివాస స్థలాల హక్కులు వెంటనే.
అసలు గీ ఆఫీసులో విఆర్ఓనే కాదు, విఆర్ఓకు సంబంధించిన ఒక్క సిబ్బంది కూడా లేరంట. ఇక అధికారులే ఆఫీసులలో లేకపోతే మా కష్టాలే వర్తిస్తారని చెప్పుకోవటే గీడున్న జనాలు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ మండలంలో ప్రజల సమస్యలు చెప్పుకోనికే పత్రాలు ఇద్దామని వస్తే ఒక్క అధికారి కూడా లోపల లేడంట. ముఖ్యమైన విషయం ఏంటంటే మంత్రి సవిత చేస్తున్న నియోజకవర్గంలో అధికారులు ఇన్ఛార్జీలకే పరిమితం అవుడైతే ఘోరాతి ఘోరంగా ఉన్నదట పరిస్థితి. అయితే ఈడున్న అన్నోళ్ళు మాట్లాడుకుంటా గీ మండలంలో అసలు జనాలు ఉన్నారా లేరా అనుకుంటురా గీ అధికారులు పైనున్నోళ్ళు, లేకపోతే జనాలు ఉన్నా కానీ వాళ్ళకు కష్టాలు లేవనుకుంటుర్రా, అసలు మేము ఉన్నామని గుర్తిస్తురా లేదా అని అడుచుకోవటే. విఆర్ఓ ఆఫీస్కి వస్తేనేమో సచివాలయం కోమంటారు, సచివాలయం పోయి సంతకాలు పెట్టించుకుందామంటే విఆర్ఓ ఆఫీస్ కోమంటారు. ఇక మేము ఎక్కడ పోవాలి? ప్రభుత్వంలో ఉన్న నాయకులేమో పెద్ద పెద్ద పథకాలు పెట్టి గాటికి కోట్లు ఖర్చు చేస్తున్నారు, కానీ గీ ఆఫీసులో ఒక తహసీల్దార్ని నియమించనికే మాత్రం గింత నిర్లక్ష్యం వహిస్తున్నారు. అసలు గా ఆఫీసులలో అధికారులు లేకపోతే ఊర్లలో పనులు ఎట్లయితాయి? సోమందేపల్లి తహసీల్దార్ కార్యాలయంలో ఇంటి స్థలాల కోసం దాదాపు 6 నెలల నుంచి పోరాడుతున్నారు గీ అన్నోళ్ళు. గింతగానం ధర్నా చేసినా గానీ ఫలితం మాత్రం శూన్యం ఉన్నదని చెప్తున్నారు. గాడున్న సిపిఎం మండలం అధ్యక్షుడు పెద్దన్న మాట్లాడుకుంటా ఏం చెప్తున్నాడో మీరే ఇను రూపారి.
పేదలు అనేక సమస్యల మీద నిరసన చేస్తూ విజ్ఞప్తులు చేయడానికి వస్తే సోమందేపల్లి మండల తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ గారితో మొదలుకొని డీటీ గారు ఎవరు కూడా అందుబాటులో లేరు. దీనికి తోడు కింద స్థాయి సిబ్బంది, విఆర్ఓ సిబ్బంది కూడా అందుబాటులో లేకపోవడం నిజంగా నిస్సిగ్గుగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో 2 సంవత్సరాల నుంచి అధికారులు లేకోకుండా ఆ రకంగా ఇన్ఛార్జీల పాలన కొనసాగింది. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా సంవత్సర కాలం అవుతున్నా ఇక్కడికి కూడా ఇన్ఛార్జీల పాలన తప్ప, ఇన్ఛార్జి తహసీల్దారులు తప్ప పర్మనెంట్ తహసీల్దార్ గారు లేరు. ఇక్కడ మేము ఒకటే అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, ఈ మండలంలో ఉన్నటువంటి పేదోళ్ళు, ప్రజలు, రైతులు, వ్యవసాయ కూలీలు వీళ్ళు మనుషులుగా గుర్తిస్తున్నారా లేదా? అయితే ఈ మండలం లేదంటే ఈ మండలంలో ప్రజలకి సమస్యలు లేవా? దీన్ని గుర్తించాలా, దీన్ని ఆలోచించాలని చెప్పేసి పాలకులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
గది ముచ్చట. ముఖ్యంగా పెనుగొండ నియోజకవర్గంలో అయితే ఇన్ఛార్జీల పాలన జరుగుతుందట. ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చిర్రంట, మాకు పర్మనెంట్గా ఒక తహసీల్దార్ కావాలని చెప్పేసి. అయినా కూడా పట్టించుకోలేదంట పైనున్న అధికారులు. పోయిన ప్రభుత్వంలో కూడా మస్తు ధర్నాలు చేస్తే గా ప్రభుత్వం పట్టించుకోలేదంట. పోనీ కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, గిప్పుడన్నా జర మంచిగా చేస్తారేమో, ఓ తహసీల్దార్ని ఇస్తారేమో అని చెప్పేస్తే గిప్పుడు కూడా గట్లే ఉన్నదంట. ఇక అధికారులు గిట్లే అయినాక నిర్లక్ష్యం చేసిర్రు అనుకోరి, పెద్ద ఎత్తున ప్రజా సంఘాలతో కలిసి పెద్ద పోరాటం చేస్తామని చెప్తున్నాడు అన్న. అయినా గిదేంది వెరైటీగా ఉన్నది, తహసీల్దార్ లేని కార్యాలయం ఏమన్నా ఉంటుందా? ఊర్లల్లా ఏ పనులు జరగాలన్నా కానీ తహసీల్దార్ సంతకం కావాలి. ఇప్పుడు పోరగాళ్ళ స్కూల్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. బర్త్ సర్టిఫికేట్ అను, ఇన్కము, క్యాస్ట్, భూములకు సంబంధించి మస్తు సర్టిఫికేట్లు అవసరమవుతాయి. ఇక మరి వాటికి సంబంధించి సర్టిఫికేట్ల సంతకం పెట్టనీకే తహసీల్దార్ కావాలే కదా. గా మాత్రం తెలియదా గీ ప్రభుత్వంలో ఉన్న అధికారులకు? అప్పటి నుంచి ధర్నా చేస్తే గిప్పటి కూడా నియమించలే ఒక తహసీల్దార్ని. గిట్ల చేస్తే జనాలు మిమ్మల్ని మెచ్చరు సార్లు అని అనుకుంటా గాడున్న జనాలు అయితే మాట్లాడబట్టే.
రావాలి అధికారులు బయటకు వెంటనే, రావాలి అధికారులు బయటకు వెంటనే, రావాలి అధికారులు బయటకు వెంటనే. నక్కలగుట్టలో నివాసం కోసం స్థలాలు పునాదులు వేసుకున్న పేదలకు.